ఓటేసి ఏం చేయాలి ఫలితం ఉంది రేవంత్ రెడ్డి ఆరు నెలల కింద ముందు అన్ని జాగ్రత్తలు చూసుకోవాలి పచ్చి కాంగ్రెస్ మేము ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ ఇంకా ఇంకా ఓటుతో చెప్తారు ఇంకా అందరూ చెప్పు కొట్టేటట్టున్నారు మేము మాకు ఏం చేయాలి తినే బుద్ధా తినే బుద్ధా ఓటు నోటు దగ్గర వచ్చి తీరా గుచ్చుకుంటా ఏమైతుంది

ంతా కావాలి అన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకుంటే అందరికి అందరి మేలు జరుగుతాయా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమన్నా ఇబ్బంది జరిగిందా ఏం జరగలేదు ఇప్పుడు ఎందుకు ఇబ్బంది అయ్యి దాన్ని అది ప్రభుత్వం పాల్టే అది కాల్ పాటు ఇంకోటి దీనికి వ్యవసాయ శాఖ మంత్రి ఉంటారు వాళ్ళకు వాళ్ళ ప్రాబ్లమే స్థానిక ఎంపీటీసీ ఎలక్షన్లు సర్పంచ్ ఎలక్షన్ తొంభై శాతం టీఆర్ఎస్ వస్తుంది చూడు తొంభై శాతం టీఆర్ఎస్ ఓట్లు అడుగుతాను పోరా చెప్పుతాం కొడతారు ఎవరి ఎవరైనా చెప్పాలి ఎవరైనా చెప్పాలి మీరు ఏమవుతాడు మధ్యడా మీ ఎమ్మెల్యే మధ్యడా అంటారు నిజంగా చెప్పాను కాంగ్రెస్ వ్యక్తి చెప్పు అందరూ యూరియాకి వచ్చిరా లేకపోతే రాజకీయం కోసం వచ్చిరా ఎవరు ఉన్నారు ఎవరున్నారు తెల్ల తెల్ల ఏమైనా వేసుకొని వచ్చారు అంత ఆడవాళ్ళు ఉన్నారు ఈ లీడరా చదువుకున్నాడా ఈయన లీడరా అంటే మరి మీ మీ పార్టీ అయినా మొత్తం ఆయన రాజకీయాలు చేస్తాను కొత్తరు ఈ రోజు రాత్రి తప్పు మాట అది కట్ అంత రైతులే ఆ గోస పడతారు తీరా టైం కు ఏకపోతే అదేమైతుంది ఆగమైతుంది కార్యకర్తగా రేవంత్ రెడ్డికి ఏం చెప్తుంది ఏం చెప్పేది ఉంది అంత అయిపోయింది ఇంకో ఇంకో వారం రోజులు ఏకపోతే అంత పంట వేస్తే మీరు ఇంకో తప్పు మాట కట్టు ఇక్కడ నుంచి యూరియా సర్దుబాటు అయితేనే ఏమి లేదు సర్దుబాటు కదా అంత మేడ చెప్పు డతారు నువ్వు రేవంత్ రెడ్డి అయితే అయింది నాకైతే అయితే అంతే కదా